జర్నలిస్టుల రక్షణకు ప్రత్యేక చట్టాన్ని ఏర్పాటు చేయాలని, ఫోర్త్ ఎస్టేట్ గా ఉన్న పత్రిక, మీడియా రంగ జర్నలిస్టులను ఆదుకోవడానికి ప్రెస్ అండ్ మీడియా కార్పొరేషన్ను ఏర్పాటు చేయాలని, స్థానిక మరియు చిన్న పత్రికల బలోపేతానికి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని తెలంగాణ స్టేట్ జర్నలిస్ట్ యూనియన్ వ్యవస్థాపకులు, ఎన్‌యూజే ఐ జాతీయ ఉపాధ్యక్షుడు పురుషోత్తం నారగౌని డిమాండ్ చేశారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో తెలంగాణ స్టేట్ జర్నలిస్టు యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అనిల్ కుమార్ తోకల అధ్యక్షతన ఏర్పాటు చేసిన జిల్లా జర్నలిస్టుల సమావేశంలో యూనియన్ నూతన జిల్లా కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. టీఎస్జేయు జిల్లా నూతన అధ్యక్షుడిగా వడ్డేపల్లి రవీందర్, ప్రధాన కార్యదర్శిగా తిరుపతి గౌడ్, కోశాధికారిగా ఇజ్జగిరి వెంకటేష్ లతో పాటు ఇరవై మంది జర్నలిస్టులతో ఏకగ్రీవంగా జిల్లా కమిటీ ఏర్పడింది. ఈ సందర్భంగా పురుషోత్తం నారగౌని మాట్లాడుతూ, మీడియా రంగానికి ప్రత్యేక పాలసీ రూపొందించి పత్రికా స్వేచ్ఛకు పూర్తి రక్షణ కల్పించాలన్నారు. చిన్న పత్రికలను తక్షణమే గుర్తించి వాటిని ఎంపానెల్మెంట్లో చేర్చాలని, యూనియన్ల జోక్యం లేకుండా జర్నలిస్టుల సంక్షేమ పథకాలు, బీమా, పెన్షన్, ఇతర ఆర్థిక సహాయాలు నేరుగా వారికి చేరేలా అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో Mancherial senior reporter Raj Patel, T S J U organising secretary Srinivas, Warangal జిల్లా అధ్యక్షుడు కందికొండ మోహన్, భూపాలపల్లి నాయకులు గట్టు రవీందర్ గౌడ్, జిల్లా జర్నలిస్టులు హాజరయ్యారు.
యూనియన్లు స్పందించలేదు, ఎవరిని స్పందించలేదు. కొంతమంది జర్నలిస్టులు నాకున్న వ్యక్తిగత పరిచయాలతోటి ఒక నూట యాభై మంది వరకు వచ్చి క్యాంప్ ఆఫీస్ ముట్టడి చేసినాం, పెద్ద ఇష్యూ చేసినాం, అది కాంప్రమైజ్ అయిపోయింది. సో అది ఎందుకు జరిగింది అంటే యూనిటీ. జర్నలిస్ట్ అంటే వాళ్ళు మనం యూనిటీగా ఉంటే యూనియన్తో సంబంధం లేకుండా ఏదైనా చేయాలి. కోసమే ఇప్పుడు ఒక ప్లాట్ఫామ్ వచ్చింది, Telangana state union journalist association.
అయితే జర్నలిస్టుల సమస్యల మీద ఏ రకమైన పోరాటాలు చేయాలి, ఎలా మన ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, జర్నలిస్టుల సమస్యలను ఏ రకంగా మనం వాళ్ళకు ఎంతో కొంత న్యాయంగా చేసే విధంగా మనం ముందుకు తీసుకెళ్ళాలని ఒక ఉద్దేశంతో సార్ యొక్క మాటలు మేము చాలా ఇన్స్పిరేషన్ అయిన తర్వాత మనం ఎందుకంటే ఈ యూనియన్లో రావడం జరిగింది. ఎన్యూజే మనకు అఫిలియేషన్ వచ్చేసి National Union of Journalist India మనకు నేషనల్ యూనియన్ అఫిలియేషన్గా ఉంది. ఈ జర్నలిస్ట్ యొక్క సమస్యల మీద పోరాడే తత్వం ఉన్న యూనియన్ ఉంది అంటే ఓన్లీ తెలంగాణ యూనిట్ అని చెప్తారు. ఇప్పుడు మెయిన్గా మనకున్న ఎన్యూజేలు తెలంగాణ ఏర్పడిన తర్వాత జర్నలిస్ట్ యొక్క సమస్యల గురించి ఏ ఒక్క యూనియన్ కూడా మాట్లాడలేదు, మాట్లాడిన దాఖలాలు కూడా లేవు. జర్నలిస్టులకు లబ్ధి చేకూరే విధంగా జర్నలిస్టుల సమస్యలను మన వంతు తీర్చే ఉద్దేశంగా మేము యూనియన్ బలోపేతం చేయడానికి మేము ముందుకు వచ్చాము.
పెద్దపల్లి జిల్లా మీడియా మరియు మరియు ప్రెస్ మిత్రులందరికీ శుభాకాంక్షలు. తెలంగాణ స్టేట్ జర్నలిస్ట్ యూనియన్ ఈ గత ఈ రెండు మూడు నెలలుగా రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావడంలో ఏకైక యూనియన్ ఈరోజు పనిచేస్తుంది.
ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, తెలంగాణ తర్వాత మళ్ళీ పది సంవత్సరాలు కావచ్చు, మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక సంవత్సరం కావస్తుంది. కానీ జర్నలిస్టుల సమస్యలు ఎక్కడున్నాయి అక్కడనే ఉన్నాయి. కాబట్టి ఈ సమస్యలు మేము అనుకునేది ఏంటంటే, ప్రభుత్వాల కంటే ముందే మన సమస్యలను ప్రభుత్వం దగ్గరికి తీసుకెళ్లడంలో యూనియన్లు విఫలమైనాయని స్పష్టంగా చెప్పొచ్చు. ప్రభుత్వాలు కూడా ఏమంటారంటే అన్ని యూనియన్లు మా దగ్గర ఉన్నాయి, ఆ జర్నలిస్టులు అంతా బాగున్నారు అనుకున్నారు. ఇవాళ ప్రభుత్వానికి మేము సూచన చేసేది ఏంటంటే, జర్నలిస్టు నాయకులు మాత్రమే బాగున్నారు, జర్నలిస్టులు అందరూ చాలా సమస్యలపైన ఉన్నారు. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని కూడా మేము కోరేది ఏంటంటే, ఇవాళ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి కావచ్చు, లేకపోతే తెలంగాణ పునర్ పునర్నిర్మాణానికి కావచ్చు, లేకపోతే ఈ సంవత్సరంలో మీ ప్రభుత్వం రావడానికి కావచ్చు, ఇవాళ జర్నలిస్టుల పాత్ర క్రియాశీలంగా ఉంది. కాబట్టి మీరు ఒక యూనియన్ నమ్ముకొని మిగతా జర్నలిస్టులను దూరం చేసుకోవద్దు, ఇది మా సూచన. గతంలో కేసీఆర్ గారు కూడా ఒక యూనియన్ నమ్ముకున్నాడు, ఏమైందో మీకు కూడా తెలుసు, ఫామ్ హౌస్కు పరిమితమైనాడు. కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే, ప్రజాస్వామ్యబద్ధంగా తమ జీవితాలు పణంగా పెట్టి జర్నలిస్టులందరూ ఇవాళ నిజంగా ఒక త్యాగానికి సిద్ధమై ఇవాళ ప్రజల కోసం పనిచేస్తున్నారు. అటువంటి ప్రజలకి మనం కోరుకున్న తెలంగాణలో కోరుకున్న ముఖ్యమంత్రిగా మీరు ఇవాళ జర్నలిస్టుల సమస్యలను పట్టించుకొని జర్నలిస్టుల సమస్యలు తీర్చాలని మేము కోరుకుంటున్నాం. అపరిష్కృతంగా ఉన్నటువంటి జర్నలిస్టుల హౌస్ సైట్లు కావచ్చు, లేకపోతే అక్రిడేషన్లు కావచ్చు, లేకపోతే హెల్త్ కార్డులు కావచ్చు, ఇన్సూరెన్స్ కావచ్చు, చాలా ఉన్నాయి. మేము నిన్ననే ఐఎన్పిఆర్ కమిషనర్ గారిని కూడా కలిసి కూడా మా చార్టర్స్ ఆఫ్ డిమాండ్స్ కూడా మేము ఇచ్చడం జరిగింది, ఇవ్వడం జరిగింది. ఆ జర్నలిస్టులను, ఆ కోరికలను, ఇవి కోరికలు కావు, మినిమం నీడ్స్ మేము అడిగాము, ఇవి కొంతమే కోరికలు కాదు, జర్నలిస్ట్గా మాకున్నటువంటి హక్కులను పరిరక్షించమంటున్నాం. కాబట్టి మేము ఇచ్చినటువంటి డిమాండ్లను సానుకూలంగా స్పందించి జర్నలిస్ట్ సమాజానికి మొత్తం ఇవాళ ప్రభుత్వం సానుకూలంగా వాళ్ళ ఉన్నట్టు వాళ్ళు కోరినటువంటి కోరికలు, వాళ్ళ డిమాండ్లను తీరుస్తుందని మేము నమ్ముతున్నాము. పెద్దపల్లిలో నిజంగా చాలా పెద్ద ఎత్తున స్పందన వచ్చింది. ఇవాళ దగ్గర దగ్గర నలభై నుంచి అరవై మంది జర్నలిస్టులు, చిన్న మీడియా పెద్ద మీడియా అనే సంబంధం లేకుండా అందరు అటెండ్ అయ్యి ఇవాళ ఎన్నుకోవడం జరిగింది కొత్త కమిటీని. ఈ కమిటీకి మన సీనియర్ పాత్రికేయులు రవీందర్ గారిని పెద్దపల్లి జిల్లా అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ప్రధాన కార్యదర్శిగా తిరుపతి గౌడ్ అండ్ కోశాధికారిగా రాజమల్లు, దీంతో పాటుగా దీంతో పాటుగా సుమారుగా పద్దెనిమిది నుంచి ఇరవై ఆరు మంది కార్యవర్గ సభ్యులు ఎన్నుక ఎన్నుకోవడం జరిగింది. వీళ్ళందరూ రాబోయే రోజుల్లో పెద్దపల్లి జిల్లా జర్నలిస్టుల సమస్యలు పరిష్కారానికి ముందుంటారని మేము టీఎస్జేయు నాయకులుగా మేము హామీ ఇస్తున్నాం.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
టీఎస్జేయు ఐక్యత, టీఎస్జేయు ఐక్యత, టీఎస్జేయు ఐక్యత.